డెకరేషన్ చేసింది. Happy birthday birthday to Anjanamma అమ్మమ్మ.
అమ్మమ్మ ఇట్రా.
మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనాదేవి బర్త్డే వేడుకలు జనవరి ఇరవై తొమ్మిదో తేదీన చిరంజీవి గారి ఇంట్లో ఘనంగా నిర్వహించారు. తన ఫ్యామిలీతో కలిసి ఎంతో సంతోషంగా చేసుకున్న ఈ బర్త్డే వేడుకలకు డెకరేషన్ అంతా ఉపాసనే చేసిందంటూ RAMCHARAN చెప్పారు. ఆ మాటలు విని అంజనాదేవి ఎంతో సంతోషించారు. తర్వాత చిరంజీవి హ్యాపీ బర్త్డే అంజనమ్మ, మా అమ్మమ్మ అంటూ అంజనాదేవి దగ్గరికి వచ్చారు. తన హీరోయిజంతో పాటు కామెడీని పండిస్తూ సినిమాల్లో ఎంతో నవ్విస్తున్న చిరంజీవి నిజ జీవితంలో కూడా అంతే సరదాగా ఉంటారనడానికి ఇదే ఉదాహరణ. అమ్మమ్మ అంటూ వచ్చిన చిరంజీవికి అంజనాదేవి నేను అమ్మమ్మనేంట్రా అంటూ అడిగారు. అప్పుడు అంజనమ్మ మా అమ్మ అంటూ సరదాగా సమాధానం ఇచ్చారు చిరంజీవి. మొత్తానికైతే తన ఫ్యామిలీతో కలిసి ఎంతో సరదా సరదాగా తన అమ్మ పుట్టినరోజు వేడుకలను జరిపించారు megastar Chiranjeevi. Thank you for watching. Please like, share and subscribe my channel.